మిగతా తొమ్మిది మంది తిరుగుతుంటారో వాళ్ళు మేడము. అర్థమైంది నేను? వాళ్ళు మేడం అని. ఇది వాళ్ళ తప్పు కాదు అనుకోండి, నేనేనంటే ఇది వాళ్ళ తప్పు కాదు, మనం ఒప్పుకుంటామా దీన్ని? మనం ఒప్పుకుంటామా? తెలిస్తే ఒప్పుకోం కదా. కానీ మనం ఏమనుకుంటున్నాము, మేడం చదువుకున్న వాళ్ళు ఇవాళ రేపు ఎవరు అమ్మ అని పిలుస్తున్నారు, అందరూ మేడం అనే పిలుస్తున్నారు అనగానే ఆ మేడం మీదకి వెళ్ళి అమ్మ చూస్తుంది, మేడం అని పిలుస్తుందా అని చెప్పి. ఇది మనది కాదు కదా. ఇప్పుడు ఇది మనది కాదంటే మనం అంటే మన కోడలు ఊరుకుంటుందా, మన కూతురు ఊరుకుంటుందా? ఇది ఒక పెద్ద గొడవ. ఇప్పుడు మన కోడలు ఊరుకుంటుందా, మన కూతురు ఊరుకుంటుందా? ఇది నెంబర్ వన్. రెండోది, ఇప్పుడు కార్యక్రమం ప్రారంభంలో మనం ఏం చేశాము? జ్యోతి వెలిగించాము. అబ్బా బాగా ఉడుకుతున్నదే, కొంచెం ఫ్యాన్ వేస్తే బాగుంటుందేమో, జ్యోతి మలిగిపోతుందో ఏమో. సరే కార్యక్రమం అయితే ప్రారంభమైంది కదా, ఫ్యాన్ వేయండి అన్న. అందుకని మనం పాటలు పాడుతున్నప్పటికీ కూడా ఏ శుభకార్యం చేసినా కూడా మొదలు మనం చేసే పని ఏంటిది? జ్యోతి జలావో, జ్యోతిని వెలిగించండి. జ్యోతిష జ్యోతి జలావో, ఒక దీపంతో మరి ఒక దీపం వెలిగించండి. ఇప్పుడు మన ఇంట్లో మన అబ్బాయికి పుట్టినరోజు జరిగిందనుకోండి, ఇప్పుడు వాడు ఒకటో పుట్టినరోజా, మూడో పుట్టినరోజా, ఐదో పుట్టినరోజా, దానికి కొవ్వొత్తును వెలిగిస్తాము. ఆ ముక్కు పచ్చలారని పిల్లవాడితోటి ఉఫ్ అనరా నాన్న, ఉఫ్ అని చెప్పేసి వాడిని ఊదిస్తున్నాం. మీకు తెలుసో తెలీదో, ఆ రోజుల్లో కరెంట్ లేని రోజుల్లో కూడా ఆ దీపాన్ని వెలిగించి అప్పుడప్పుడే కరెంటు వస్తుంటే లేదా గాలికి ఆ దీపం కనుక ఆరిపోయినట్టయితుంటే దీపం ఆరింది అనే పదాన్ని ఉపయోగించకపోయేవాళ్ళు. దీపం కొండెక్కింది అని చెప్పి, దీపం నిండుకున్నది అని చెప్పి అంటారు. కొన్ని పదాలు పసుపు లేదు అనరు, పసుపు నిండుకున్నది అంటారు. కుంకుమ లేదు అనరు, కుంకుమ నిండుకున్నది అంటారు. దీపం మలిగింది అనరు, దీపం నిండుకున్నది అంటారు. దీపం కొండెక్కి. ఇవన్నీ మంగళప్రదమైన మాటలు అంటారు, శుభ సూచకమైన మాటలు. ఇది మనకే. వాళ్ళకు నా పసుపు లేదని, నాకు కుంకుమ లేదే, నా దీపం లేదే, వాడికి వర్తించవు, కానీ మనకు వర్తిస్తాయి. కాబట్టి ఇప్పుడు మన మన ఆచారాన్ని మనం పాటించాలా, పాటించకూడదా? ఏమంటే పాటించాలి కదా, పాటించాలి. కానీ ముక్కు పచ్చలారని పిలవాలని వాడు పుట్టిననగానే ఆ బర్త్డే పేరుతో దీపాలు ముట్టి, దీపాలు కూడా కాదు, ఆ కొవ్వొత్తులు వెలిగించి ఊదర నాన్న ఊదర అంటే మనకు పాపం కలిగదు, తగులుతుందా తగలదా? గట్టిగా చెప్పండి, తగులుతుందా తగలదా? ఇది మీకు మీరు కన్విన్స్ అవుతున్నారా? కరెక్ట్, ఇది చేయొచ్చు కదా, చేయొద్దు అని చెప్తున్నది కరెక్టే అనిపించిన క్రియారూపం వెళ్ళేసరికి మళ్ళీ ఎవరు ఏమనుకుంటారో పాడువాడు ఆయన చెప్పిండు బాగానే ఉంది, కానీ ఇక్కడ మనం చేయకపోతే పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, ఇది మళ్ళీ మనల్ని వెంటాడుతుంది. ఇప్పుడు దీంట్లో నుంచి బయటపడడం ఎట్లా? దీంట్లో నుంచి.